హలో, గుడ్ ఈవినింగ్ అండి. లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్పై సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ కొత్తగూడెం area వారు రావటం జరిగింది. సంతోష్ గారు, వారి కొలీగ్స్ కొంతమంది రావటం జరిగిందండి. వాళ్ళు వచ్చి మా ఎన్టీఆర్ నగర్ హై స్కూల్లో క్విజ్ కాంపిటీషన్ని, తర్వాత ఎస్సే రైటింగ్ ఇట్లాంటి కాంపిటీషన్స్ మా విద్యార్థులకు ఏర్పాటు చేయటం జరిగిందండి. సింగరేణి కాలరీస్ వాళ్ళు మాకు ప్రతి విషయంలో కూడా బాగా కోఆపరేట్ చేస్తారు. ఏవి అడిగినప్పటికి కూడా ఇంతవరకు కాదని అనలేదు. మేము స్టేజీ కావాలంటే విద్యార్థులకు ఇబ్బందిగా ఉంటే దాన్ని ఏర్పాటు చేయటం జరిగిందండి. దామోదర్ గారి ఆధ్వర్యంలో అప్పట్లో ఉన్నటువంటి పిఓ గారు వీళ్ళంతా బాగా సహకరించారు. అట్లా మరి వీరు వస్తే కూడా మేము ఎప్పుడు కూడా సహకరిస్తూ ఉంటాము. ఈ సింగరేణి కాలరీస్ కంపెనీకి సంబంధించి సంతోష్ గారు వచ్చేసి మరి కొన్ని కొన్ని అంశాల మీద విద్యార్థులకు అవగాహన సదస్సును ఏర్పాటు చేయటం జరిగిందండి. ఎనర్జీని ఎలా సేవ్ చేసుకోవాలి అనే అంశం మీద, తర్వాత వాటర్ని ఎలా సేవ్ చేసుకోవాలనేటటువంటి అంశం మీద, ఇప్పుడు వాటర్ లేకపోతే ఎంత ఇబ్బందులు ఉంటాయి అనేది అందరికీ తెలుసండి. ఇట్లాంటివి విద్యార్థులకు తెలియజేస్తే బాగుంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్లాస్టిక్ వాడటం వలన నష్టాలు ఏంటనేది కూడా విద్యార్థులు చక్కగా అవగాహన కలిగించారు. మరి ఎలాంటి ఫుడ్డు తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్డుని తీసుకోకూడదు అనే అంశం మీద కూడా వారు అవేర్నెస్ కలిగించారు. స్వచ్ఛత యాక్షన్ ఇట్లాంటి కొన్ని అంశాల మీద వారు విద్యార్థుల్లో సంభాషించడం జరిగిందండి. తర్వాత విద్యార్థులతోటి ఒక ప్లెడ్జ్ని విద్యార్థితోటి ఒక ప్లెడ్జ్ని వారు చెప్పించటం జరిగింది ఈ ప్రోగ్రాం విషయంలో. ఇది అయిన తర్వాత, ఈ కార్యక్రమం అంతా అయిన తర్వాత రూమ్లోకి వెళ్ళి ఎస్సే కాంపిటీషన్ ఏర్పాటు చేసినప్పుడు అందరం కలిసి వెళ్ళి విద్యార్థులు కొంచెం సంభాషించి వాళ్ళకి ఎస్సే కాంపిటీషన్ ఏర్పాటు చేయటం జరిగిందండి. దాంట్లో కూడా వారు పాల్గొని కొన్ని విషయాల్ని ఎస్సే రైటింగ్ రాసే కంటే ముందు వాళ్ళకి చక్కని అవగాహన కలిగించారు. తర్వాత క్విజ్ కాంపిటీషన్లో కూడా మా విద్యార్థులు చక్కగా పాల్గొన్నారండి. తర్వాత బహుమతులను కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్కి ఇస్తామని చెప్పారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు కూడా అందరూ సంతోషం వ్యక్తం చేయటం జరిగిందండి. మరి అందరూ కూడా చక్కగా యాక్టివ్గా మరి ఈ కార్యక్రమంలో పాల్గొనటం జరిగింది. మా విద్యార్థులు కూడా చాలా సంతోషపడ్డారు. మరి ఎగ్జామ్స్ అయినప్పటికి కూడా మేము మధ్యలో ఖాళీ ఉన్నటువంటి సమయంలో మళ్ళీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగిందండి. సింగరేణి వారికి thank you.